నేను అనేది మహిళలకు వెయ్యి బస్సులు, బస్సులలో ఉచిత ప్రయాణమే కాదు, వెయ్యి బస్సుల యజమానులను మహిళల్ని చేసినాం. వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసే power plant, power purchase agreement మహిళలకు ఇచ్చినాం. హైటెక్ సిటీ పక్కన మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి బజార్ అని మూడున్నర ఎకరాలలో నూట యాభై స్టాల్స్ మహిళా శక్తికి సంబంధించిన ఎస్హెచ్జి గ్రూపులు అరవై ఏడు లక్షల మంది చేసే ఉత్పత్తులను అన్నిటిని కూడా హైటెక్ సిటీ పక్కన మీకు కేటీఆర్ గారు ప్రైవేట్ వాళ్లకు లీజ్ అమ్ముకుంటే లీజ్ క్యాన్సిల్ చేసి ఈరోజు మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి స్టాల్స్ కింద వాళ్ళకి ఇచ్చి వాళ్ళు రాష్ట్రం నలుమూలలో చేసే ఉత్పత్తి వస్తువులను ప్రపంచ స్థాయి మార్కెటింగ్కు ఇచ్చేసినాం. నిన్న మొన్న అమెజాన్తో మేము చర్చలు చేస్తున్నాము. మహిళలు ఉత్పత్తి చేసే వస్తువులను అమెజాన్లో ప్లేస్ చేస్తే ఇంటర్నేషనల్ మార్కెట్ వస్తుంది. మీ వస్తువులను అమెజాన్లో అమ్మడానికి అవసరమైన మహిళల కోసం ఈరోజు అమెజాన్తో ఒక ఒప్పందం చేస్తున్నాం. దాంతోనే ఏమైందంటే గ్రామీణ ప్రాంతాలలో నైపుణ్యం కలిగిన వస్తువులను ఏదైతే మహిళలు ఉత్పత్తి చేస్తారో అమెజాన్ ప్లాట్ఫామ్ మీద అమ్మడానికి పెడితే ఇంటర్నేషనల్ మార్కెట్ వస్తుంది. మహిళల యొక్క ఆర్థిక శక్తి పెరుగుతుంది. మహిళా ఆర్థిక శక్తి పెరిగినప్పుడే స్టేట్ ఎకానమీ ఇంప్రూవ్ అవుద్ది. ప్రపంచంలో లోయెస్ట్ ఉమెన్ ఇన్కమ్ ఉన్నది ఇండియా. మనం ఎందుకు ఇంకా సిక్స్త్ ప్లేస్ ఉన్న ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మేము ఐదో ప్లేస్లో ఉన్నాం, నాలుగో ప్లేస్లో ఉన్నాం. ఐదో ప్లేస్ నాలుగో ప్లేస్ ఎట్లుందంటే మొదటోడు హండ్రెడ్ ట్రిలియన్ డాలర్స్లు ఉంటే రెండో వాడు ముప్పై ట్రిలియన్లు ఉన్నాడు, మూడో వాడు మూడు ట్రిలియన్లు ఉన్నాడు. ఇంత గ్యాప్ ఉంది. మనకు థర్డ్ ర్యాంక్ వచ్చింది, ఫోర్త్ ర్యాంక్ వచ్చింది అంటే మొదటోడు ఉరికినాక అరగంట తర్వాత రెండో వాడు ఉరికితే ఆడు ఉరికేటోడు లేకపోతే రెండు వస్తుంది. దాని అర్థం అది కాదు, ఇండియా ఫిఫ్త్ ప్లేస్లో ఉంది, నెక్స్ట్ థర్డ్ ప్లేస్లోకి వస్తున్నాం అని చెప్పుకుంటున్నాం కదా. First and second, third and ఫోర్త్కు ఉన్న గ్యాప్ చూస్తే మనం ఎంత దూరంలో ఉన్నామో తెలిస్తే అప్పుడు మన ఎకానమీని మనం ఎట్లా ఇంప్రూవ్ చేయాలి. దీనికి కారణం ఏంది? మహిళల ఆర్థిక శక్తి సన్నగిల్లడం వల్లనే ఈ దేశం వెనుకబడి ఉన్నది. అందుకే మహిళల యొక్క శక్తి, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలని ఏదైతే ప్రణాళిక పెట్టుకున్నామో దానికోసమే వ్యూహాన్ని రచిస్తున్నాం. వాళ్ళనే ఆర్థిక శక్తి పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం.
మీరు అలా ఉండాలని కోరుకుంటున్నాం.
ఫీజు రీఎంబర్స్మెంట్లో మీ పిల్లలకు కూడా ఉపయోగం ఉంటుంది. నా సూచన ఏంటంటే యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ఏదైతే స్టార్ట్ చేసిందో చాలా తక్కువ ఫీజులతోని బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. మీరు రిప్రజెంట్ చేయండి, నేను వాళ్ళతో మాట్లాడి, ఎందుకంటే స్ట్రైట్ ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్గా మనం పోలీస్ పిల్లలకి ఇస్తున్నాం, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మిగతా అందరికి ఇస్తున్నాం. ఇందులో ఏదైనా కొంత కోట జర్నలిస్టుల పిల్లలకి ఇవ్వడానికి, ఎందుకంటే అది వెరీ లెస్ ఫీజు. మీరు చూడండి, ఇంటర్నేషనల్ ఫిఫ్టీ ఎకర్స్ క్యాంపస్ ఇచ్చిన హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ ఇస్తున్నాం దాన్ని ఇంప్రూవ్ చేయడానికి. అంటే ఏ కార్పొరేట్ స్కూల్ కూడా దాంతో కంపీట్ చేయనంత ఆ, పక్కాగా ప్రణాళికలు చేస్తున్నాం. సివి ఆనంద్ గారు ఇప్పుడు దాన్ని చూస్తున్నారు. నేను వారికి చెప్తాను, మీ సంఘం తరఫున వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తే పోలీస్ పిల్లలకి ఏదైతే రీజనబుల్ ప్రైస్తో అడ్మిషన్లు ఇస్తున్నామో ఒక ఫైవ్ పర్సెంట్ ఏదో కొంత కోట జర్నలిస్టులకు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తాను. మీరు ఒకసారి ఇచ్చిన తర్వాత వర్కింగ్ ప్లాన్ నేను దాన్ని ఆ, చేసుకొని చేస్తే ఒక మీ రిప్రజెంటేషన్ సివి ఆనంద్ గారికి ఇవ్వండి. తప్పకుండా అందులో ఎంతో కొంత కోట పోలీస్ పిల్లలతో పాటు జర్నలిస్ట్ పిల్లలకు కూడా అడ్మిషన్లు ఇచ్చడానికి ఏదన్నా వెసులుబాటు కల్పిస్తాను. One of the best school, not only education, స్పోర్ట్స్లో అదర్ ఈవెంట్స్లో పిల్లల్ని, అంటే ఒక సైనిక్ స్కూల్ ఎట్లుంటుందో, ఒక ఎన్డీఏ స్కూల్ ఎట్లుంటుందో ఆ స్టాండర్డ్స్లో ఆ పిల్లల్ని ట్రైన్ చేస్తున్నాము.
పెద్ద హెల్ప్ చేసిన వారు.
గేమ్స్, స్పోర్ట్స్, అదర్ యాక్టివిటీస్లో కూడా one of the best school అవుద్ది. మీ పిల్లల్ని అక్కడ చేర్పించారంటే you feel more happy than anything. నేను ఖచ్చితంగా దాంట్లో మీ పిల్లలకి ఏం చేయగలను చేస్తాను.